హరే కృష్ణ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నేటి సమాజం ఎలా ఉందంటే, అన్నం తినాలంటే భయం, షుగర్ వచ్చిద్దేమో అని. ఉప్పు కారం తిందామంటే భయం, బీపీ ఎక్కడొచ్చిద్దో అని. నీళ్లు తాగకపోతే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని భయం. ఫోన్ చూద్దామంటే కళ్ళు ఎక్కడ పాడైపోతాయి అని భయం. ఎన్ని రోగాలంటే బీపీ, షుగరు, థైరాయిడ్, క్యాన్సరు, గుండె సమస్యలు, bone marrow, blood cancer, corona. అసలు ఇన్ని రోగాలు ఇంతకుముందు ఉన్నాయా? లేవు. అసలు ఇన్ని హాస్పిటళ్ళు ఇంతకుముందు ఉన్నాయా? లేవు. ఇన్ని మందుల షాపులు ఇంతకుముందు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఎందుకని అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? ఏమి తినాలన్నా గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, ఆహారం కాలుష్యం. అసలు మనం ఏం చేయాలి? అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? వాస్తుశాస్త్ర ప్రకారం టాయిలెట్ అనేది ఇంట్లో ఉండకూడదు. ఇదివరకు రోజుల్లో టాయిలెట్ వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు వెళ్ళి తర్వాత మళ్ళీ 2 కిలోమీటర్లు వచ్చేవాళ్ళు, 4 కిలోమీటర్లు నడిచేవాళ్ళు. ఇప్పుడు లిఫ్ట్లు, సర్దిపెట్టె ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేవాళ్ళు. ఇదివరకు రోజుల్లో ఆహార పదార్థాలు ఎంత కావాలంటే అంత వండుకునేవాళ్ళు. ఒకవేళ ఆహార పదార్థాలు మిగిలిపోతే అవి గేదెలకి, ఆవులకి, కుక్కలకి పెట్టేసేవాళ్ళు. ఇంకంటే బ్యాలెన్స్ అనేది ఉండేది కాదు. తర్వాత రోజు మళ్ళీ ఫ్రెష్గా వండుకునేవాళ్ళు. ఇప్పుడు ఫ్రిడ్జ్లు, సర్దిపెట్లు అనమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా లిఫ్ట్, శారీరక శ్రమ లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా బైకులు, కార్లు, కొద్దిగా దూరం వెళ్ళాలన్నా బైక్ మీద వెళ్తున్నారు. వీటన్నిటి వల్ల ఎక్కడో ఆఫ్రికా వాళ్ళు చేసిన తప్పు వల్ల ఒక రోగం, ఎక్కడో చైనా వాళ్ళు చేసిన తప్పు వల్ల ఇంకో రోగం. అసలు ఈ రోగాలు, ఈ హాస్పిటళ్ళు, ఈ మందులు, ఈ వీటిని బారిన పడి మళ్ళీ మన శరీరం బాధపడాలి, మనస్సు బాధపడాలి, ఆనందం లేకుండా పోతుంది. అసలు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటి?
అఫ్కోర్స్ మీరు టాయిలెట్ మీ ఇంట్లో ఉంటే మార్పు చేయాల్సిన అవసరం లేకుండా ఫ్రిడ్జ్లో ఫుడ్డు కాస్త కూస్తో తింటూ అసలు దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే ఒకే ఒక సమస్యకు పరిష్కారం నా దగ్గర ఉందండి. ప్రతిరోజు మీరందరూ అరగంటైనా సమయం కేటాయించి Yoga చేయాలి. దీనివల్ల అన్ని సమస్యలు, అన్ని అనారోగ్య సమస్యలు పోతాయి. మనందరి లక్ష్యం 120 సంవత్సరాలు హాస్పిటల్కి వెళ్లకుండా, మందులు వాడకుండా సంపూర్ణ ఆయుష్తో అందరూ జీవించాలనే నా కోరిక. ఈ ఆరోగ్య రెవల్యూషన్లో ఈ యోగాది ఎంతో ప్రాధాన్యత ఉంది. Yoga చేయటం వల్ల మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అన్ని రుగ్మతలు తగ్గిపోతాయి. మనం భారతదేశంలో ఒక హెల్త్ కాన్షియస్నెస్, ఆరోగ్యం పట్ల వాళ్ళకి అవగాహనని కల్పించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలినే దేశోయం శోభరహితం బ్రాహ్మణా సంతు నిర్భయాః సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.